Hello friends, welcome back to our YouTube channel. మనమైతే ఇప్పుడు చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. దాంట్లో సాంప్రదాయంగా ఏమేమి వేస్తామో డైలీ డైలీ చేసేటట్టు వేసేయాలి ఫ్రెండ్స్. అవన్నీ వేగిన తర్వాత తర్వాత మనం కొన్ని ఆనియన్స్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. బాగా ఇట్లా బ్రౌనిష్ వచ్చేదాకా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ప్లేట్లో అతుక్కుంటాయి కదా, అవి కూడా తీసేసేసుకుందాం ఫ్రెండ్స్. అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మేము ఎట్లా కలుపుతున్నామో అట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అట్లయితే కలుపుకొని కలుపుకొని కాసేపు అయితే మూత పెట్టేసుకొని తీసిన తర్వాత అట్లా బ్రౌన్ కలర్ బ్రౌనిష్ వచ్చి వస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొంచెం ఇంకొక టీ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని కలుపుకొని మళ్ళీ దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టేసిన తర్వాత అలా కలిపేసుకొని మంచిగా అట్లా మొత్తం ఆనియన్స్కి పట్టేటట్టు కలుపుకొని కలుపుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ కాసేపు ఇప్పుడైతే మనం చికెన్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ అయితే నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కొని నీట్గా మనం ఎంత చికెన్ అయితే తెచ్చుకున్నామో అన్ని ఆనియన్స్ అండ్ కరివేపాకు, మీరు ఎంత చికెన్ అయితే వేసుకున్నారో దానికి తగ్గట్టు అన్నీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకొని చికెన్ వేసేసుకున్న తర్వాత ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. నీసు వాసన రావద్దు కదా, అందుకే ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత అట్లా కాసేపు కిందకి పైకి కిందకి పైకి కలపాలి ఫ్రెండ్స్. కలిపి ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ అయిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. కలుపుకొని మనం ఇప్పుడైతే బగారా లాంటి బగారా చూద్దాం ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం రైస్ తీసుకొని బిర్యానీ ఆకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని పచ్చిమిరపకాయ, కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వేసుకున్న తర్వాత దాన్ని మనం విజిల్కి పెట్టేసేయాలి ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం అక్కడ చూపిస్తున్నాం కదా, ఆ ఐటమ్స్ కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని సాంప్రదాయంగా ఉంటాయి కదా మసాలాలు, చెక్కలు, అవన్నీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ ఉంటే కదా పక్కా కదా ఫ్రెండ్స్, అందుకే వేసేసుకోవాలి. అది లేకపోతే చికెనే ఉండదు. అలా వేసేసుకొని కొంచెం ఆయిల్ ఇప్పుడైతే పోసేసుకొని దాన్ని అయితే విజిల్ పెట్టేసుకుందాం friends. Three whistles to four whistles రావాలి ఫ్రెండ్స్. వచ్చేసిన తర్వాత మన బగారా లాంటి బగారా రెడీ. కొంచెం ఉప్పు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేసేసుకొని ఈ లోపు అయితే చికెన్ అయితే మగ్గుతుంది ఫ్రెండ్స్, లైట్గా ఉడికిపోతుంది. మనం ఇప్పుడు దీనికైతే మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టి విజిల్ పెట్టాలి, లేకపోతే కుక్కర్ వదిలితే మనకు సంబంధం లేదు, అంతే.
విజిల్ పెట్టేసి తర్వాత త్రీ విజిల్స్ ఫ్రెండ్స్. ఇక్కడైతే చికెన్ అయితే మగ్గిపోతుంది ఫ్రెండ్స్, మొత్తం ఎల్లో కలర్ అయిపోయింది. ఇప్పుడు దాంట్లో కొంచెం మీకు ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం టమాటాలు కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మళ్ళీ కిందకి పైకి మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. చేసేసిన తర్వాత కారం అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కారం ఉప్పు అయితే మనం ఫస్ట్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అప్పు అది ఇంక ఒకవేళ సరిపోదంటే ఇంకొంచెం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కొంచెం కారం అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్, తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, మీ కారంని బట్టి ఉంటుంది. కారం కారం వేసుకొని మంచిగా కలిపేసుకొని ఈలోపు రైస్ అయితే ఉడికి విజిల్ విలి విజిల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అట్లా మంచిగా కలిపేసుకొని మూత మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్ కాసేపు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టెన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టేసాం ఫ్రెండ్స్. ఈ కుక్కర్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, అవుతుంది. ఇప్పుడు ఒక whistle, two whistles one whistle వచ్చింది ఇప్పుడే. మన చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా గుమ్మ గుమ్మలు ఎట్లా వస్తుందో, రెడ్ కలర్ అట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం అయితే చాలా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. కారం మీకు తగ్గట్టు వేసుకోండి. కొంచెం చికెన్ మసాలా ఎవరెస్ట్ సాంప్రదాయం కదా ఫ్రెండ్స్, కూర ఎండింగ్లో కొత్తిమీర మసాలాలు పక్కా కదా ఫ్రెండ్స్. తర్వాత మనం కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. అలా తినుకుంటారు తినేసి తినేసుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేడి వేడి బగారా చికెన్ రైస్ కలుపుకొని తినేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ చికెన్ ఎంత రెడ్డిష్ వచ్చిందో, మంచిగా చూడ్డానికి బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ చికెన్ ఇంకా బగారా రైస్ రెండు కలుపుకొని తింటే ఎంతమందికి ఇష్టం.